Welcome to Nalla news channel. Bhadradri Kothagudem జిల్లా మణుగూరులో ఇటీవల గ్రంథాలయ సంస్థల చైర్మన్ గా నియమితులైన పసుపులేటి వీరబాబుకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీ సంఘం ఉపాధ్యక్షుడు గురజాల గోపి అధ్యక్షతన మణుగూరు బీసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘన స్వాగతం పలికారు.
ఈరోజు ఒక బీసీగా గుర్తించి పసుపులేటి వీరబాబు నా తమ్ముడికి గ్రంథాలయ చైర్మన్ ఇప్పించి కృషి చేసిన మా అమ్మ రేణుకా చౌదరి గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మనసుపూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక బీసీ బిడ్డకు వచ్చినందుకు మన బీసీ సంఘం తరఫున మేము చాలా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో బీసీలకు ఏ కష్టకాలంలో ఏ అన్యాయం జరిగినా ముందుండి నిలబడి కొట్లాడేందుకు మాలో ఒక బీసీలో ఒక నాయకుడు పుట్టాడు అని చెప్పేసి అని చాలా గర్వకారంగా ఉంది. అటువంటి మా తమ్ముడికి రావటం, మా రేణుకా చౌదరి గారి ఆశీస్సులతో ఆయన ఇంకా ఎత్తున ఇంకా అందరి ఎత్తున ఎదగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మా బీసీ సంఘం.